ఘాటు ఘాటుగా ఎంతో రుచిగా మిరియాల కోడివేపుడు చేసేద్దాం, వచ్చేయండి మరి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel R S K vlogs. ఒక కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కోండి. దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసి కాసిన నీళ్లు పోసి ఈ ఉప్పులో ఈ చికెన్ని ఊరనివ్వండి. ఇది కనీసం ఒక అరగంటన్నా ఈ ఉప్పు నీళ్ళలో నానితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మసాలా పొడి కోసం ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, రెండించుల దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, నాలుగు యాలకులు, మూడు లవంగాలు, ఒక స్టార్ అనాస్ తీసుకుని ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేసుకోండి. ఇది చిన్న మంట మీద మంచి సువాసన వచ్చేంత వరకు వేయించండి. ఇలా వేయించిన దీన్ని తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు స్పూన్ల నూనె వేసి కాగనివ్వండి. ఈ నూనె కాగేలోపు మనం వేయించి పెట్టుకున్న మసాలాలు అనేవి చల్లారిపోయినాయి కదా, దీన్ని ఇప్పుడు మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టండి. ఈలోపు నూనె కాగింది కదా, దీంట్లో పది వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసి వేగనివ్వండి. ఒక ఉల్లిపాయ సన్నని తరుగు, ఐదారు పచ్చిమిరపకాయల్ని కట్ చేసి వేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేగుతున్న దీంట్లో మనం ముందుగా ఉప్పులో నానబెట్టుకున్న చికెన్ని నీళ్ళన్నీ పిండేసి ఈ చికెన్ని దీంట్లో వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న చికెన్లో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి ఇప్పుడు దీని మీద మూత పెట్టి పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా పది నిమిషాలు మగ్గనిస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా వేగుతుందన్నమాట. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే chicken అనేది చూసారా ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకుని బాగా కలపండి. మనం ముందుగా మసాలా పొడి సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలా పొడిని కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఈ మసాలా పొడి వేసిన తర్వాత ఈ fry అనేది కొంచెం అడుగంటుతూ ఉంటుంది. దీన్ని బాగా కలుపుతూ పది నిమిషాలు వేయించండి. ఇలా వేయిస్తే మన fry అనేది దగ్గర పడిపోతుంది. పది నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ నెయ్యి, అరబద్ద నిమ్మరసం కూడా పిండుకుని మరొకసారి కలుపుకుని ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే టేస్టీ టేస్టీ chicken fry అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మీరు స్టార్టర్ లాగా అన్నా తినొచ్చు, రైస్లో తినొచ్చు, పప్పుచారు సాంబార్ వాటిలో నంచుకుని తినొచ్చు. ఎలా తిన్నా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి తింటే మీరు తప్పకుండా దీనికి ఫ్యాన్ అయిపోతారు. దింపుకునే ముందు ఇలా కాస్త కొత్తిమీర జిమ్ముకుని సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. ఇది ఘాటు ఘాటుగా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇంతకీ మీలో chicken pepper fry అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి.
నా ఛానల్ని ఇప్పటిదాకా చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.